Prakasam Barrage వద్ద దెబ్బతిన్న రెండు కానాలు అరవై ఐదు అరవై తొమ్మిదిలకు మార్చాల్సిన కౌంటర్ వెయిట్లు బ్యారేజ్కి చేరుకున్నాయి. ఐరన్ హాల్ బాక్సులను తయారు చేసిన ఇంజనీర్లు వాటిని అమర్చిన తర్వాత సిమెంట్తో ఫిల్ చేస్తారు. నాలుగు టన్నుల బరువుండే ఐరన్ హాలో బాక్సుల్లో పదమూడు టన్నుల సిమెంట్ ఫిల్లింగ్ జరుగుతుందని బెకమ్ కంపెనీ ఎండీ చెప్తున్నారు. Prakasam Barrage వద్ద నుంచి కౌంటర్ వెయిట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
Prakasam బ్యారేజీకి రెండు వెయిట్ కౌంటర్ వెయిట్లను మార్చేటందుకు కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఆ కౌంటర్ వెయిట్లు కూడా ప్రకాశం బ్యారేజీకి అయితే వచ్చి చేరుకున్నాయి. వాటన్నింటిని కూడా చూడొచ్చు మనం. ఇప్పుడు వాటిని రెడీ చేసి వెయిట్లను అమర్చేటందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దానిలో పైకి ఎక్కించిన తర్వాత దానిలో సిమెంట్ ఫిల్లింగ్ చేసిన తర్వాత దాన్ని పూర్తిగా బరువు సెట్ చేసి దాన్ని లాక్ చేయడం జరుగుతుంది. ఐరన్ ప్లేటింగ్ అంటే ఇప్పుడు ఆల్రెడీ ఓన్లీ సిమెంట్ దిమ్మలు పెట్టినందువల్ల అవి పడవలు తగులుకుని విరిగిపోయినటువంటి పరిస్థితి. అటువంటి ప్రమాదం మరోసారి జరగకుండా ఉండేలాగా కూడా అన్ని జాగ్రత్తలు చేస్తూ ఐరన్ ఫిక్సింగ్ అయితే రెడీ చేశారు. దీన్ని ఇవాళ ఫిక్స్ చేసేటందుకైతే అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం ఏదైతే కంపెనీ ఇప్పుడు ఈ బండ్లను కౌంటర్ వెయిట్లను తయారు చేస్తుందో ఆ కంపెనీ ఎండి ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా ఇది చాలా ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం తీసుకుని రెండు వెయిట్లను కూడా రెడీ చేసి ఇవ్వడానికి ఈ అవకాశం మీకు ఇచ్చింది, ఎలా చూస్తారు ఇవన్నీ, ఎలా రెడీ చేశారు, వీటి ప్రొసీజర్ ఏంటి?
ఇది సిమిలర్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇంతకుముందు కూడా జరిగినాయండి. నైన్టీ ఎయిట్లో లోవర్ సగిలేరు ప్రాజెక్ట్ అయినా అప్పుడు కూడా చేశాను. ఇది తొందరగానే అయిపోయింది, పెద్ద ఇబ్బంది ఉండదు దీంతో. మీకు చేసేస్తాం మీకు మేము.
ఓకే, అంటే ఎలా ఉంటుంది ఇప్పుడు అన్ని ఐరన్ ఫిక్సింగ్స్ తీసుకొచ్చారు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఫిక్సింగ్ ఎలా జరుగుతుంది?
ఇక్కడ పెద్దగా క్రేన్స్ అవసరం లేకుండా మాన్యువల్గా ఉన్న సిస్టమ్ డిస్టర్బ్ చేయకుండా erection చేయాలనేది మన ఇంటెన్షన్ అండి.
Sir sir
దానికోసం చైన్ పుల్లి బ్లాక్స్ పెట్టి మాన్యువల్గా చేస్తున్నాం. దానికి కన్నయ్య నాయుడు గారి సలహా తీసుకున్నాము.
sir
ఆయన కూడా యాక్చువల్గా సింగిల్ పీస్ వద్దు రెండు పీసులు చేయమన్నారు. నాయుడు గారు చెప్పినట్టే చేస్తున్నాం. అది అవి హైదరాబాద్ వర్క్షాప్లో రెడీ చేసాం. కొంతమంది పోలవరం నుంచి వచ్చారు, పోలవరం గేట్స్ కూడా మేమే చేస్తున్నాం.
sir
అక్కడి నుంచి కొంతమంది టీము, దుమ్ముగూడెం నుంచి కొంతమంది టీము వచ్చారు.
okay
అట్లనే యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ నుంచి. ఎల్లుండికి నాకు తెలిసి అయిపోతాయి. ఒకటి ఇంకొకటి ఇప్పుడు ఏదైతే క్రాక్ ఉందో దాని మీద డెసిషన్ తీసుకుంటారు, దాన్ని అదే పొజిషన్లో రిపేర్ చేయాలా లేకపోతే దాన్ని రీప్లేస్ చేయాలా అనేది.
okay okay
అది కాంక్రీట్ బీమ్ కాబట్టి కాల్ తీసుకోవాలి. అది అట్లా
sir, అయితే ఇది వెయిట్ సెవెంటీన్ టన్స్ రావాలి. సెవెంటీన్ టన్స్ వెయిట్ వచ్చేందుకు ఎలాంటి ఏర్పాటు చేయబోతున్నారు అందులో?
అంటే ఈ బాక్స్ ఫోర్ టన్స్ అండి, దాంట్లో అది హాలో బాక్స్, దాన్ని మొత్తం మనం స్టీల్ బిల్లెట్స్ వెయిట్ తీసుకొచ్చాం.
సార్
ముందు దీన్ని తక్కువ వెయిట్తో ఎరక్షన్ చేసి ఆ పొజిషన్లో ఆ బిల్లెట్స్ లోపల వేస్తాం. వేసిన తర్వాత దాంట్లో స్లర్రీ పోసేసి సాలిడిఫై చేసేస్తాం దాన్ని.
వచ్చే
ఇంక it is regular counter weight only.
okay
ఇట్లా రేపు ఫ్యూచర్లో ఎప్పుడైనా బోట్ వచ్చి గుద్దుకున్నా కానీ దీనికి ఏం కాదు.
sir okay
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు క్రాక్ అవుతుందంటే ఇది కాంక్రీట్ బ్రిటిల్ ఉంది కాబట్టి అవుతుంది.
okay
రేపు స్టీల్ ఎన్కేస్డ్ బాక్స్ కాబట్టి ఏమి కాదు. ఇంక ఫ్యూచర్లో అలా పొరపాటున జరిగినా కానీ ఎలాంటిది ఏమి కాదు.
ఫ్యూచర్లో ఏమేమి ఏమేమి అంటే ఈ విధంగా అంటే పైకి వెళ్ళి ఫిక్సింగ్ చేసి దానిలో ఫిల్లింగ్ చేసినప్పుడు సెవెంటీన్ టన్స్ పూర్తిగా అందులో ఫిక్స్ అయ్యింది అనడానికి ఏ రకంగా మెజర్ చేస్తారు?
ఏమవుతుంది. మన దగ్గర అన్ని వెయిటెడ్ ఇవి ఉన్నాయండి. వీటికి యాక్చువల్గా స్పెసిఫిక్ గ్రావిటీ తీసుకొని చేస్తాం.
ఓకే సార్
బాక్స్ నాలుగు టన్నులు కాబట్టి మిగతా పదమూడు టన్నులకు సరిపడా బ్యాగ్స్ పంపించాం మేము.
సార్
అవి చెక్ చేసుకుని చేస్తారు. వీళ్ళు ఒక వెయిమెంట్ ఇక్కడ పెట్టుకుని స్కేల్ పెట్టుకుని కరెక్ట్గా అంతే ఫిల్ చేస్తారు.
ఫిల్ చేసేస్తారు. సో ఇది మొత్తం అంతా కంప్లీట్ అవ్వడానికి అంటే ఒక టూ త్రీ డేస్ ఎన్ని రోజుల్లో పట్టే అవకాశం
ఈ రెండు కౌంటర్ వెయిట్స్ అయితే నాకు తెలిసి రేపు సాయంత్రం లోపల అవగొట్టాలని మన టార్గెట్.
అయిపోతుంది? ఓకే, సో అది పరిస్థితి. రెండు కౌంటర్ వెయిట్స్ని పూర్తి చేయడానికి ఒక రెండు రోజుల్లో పూర్తి చేసేటందుకు అంటే రేపు సాయంత్రానికి పూర్తి చేసేటందుకైతే అన్ని రకాల ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే ఏదైతే మిగతా ఒకటి ఏదైతే బ్రేక్ కనిపించిందో దాని మీద కూడా ఒక డెసిషన్ తీసుకుని దాన్ని కూడా త్వరగా రిపేర్ చేసేటందుక లేకపోతే ఇదే విధంగా దాన్ని కూడా రీప్లేస్ చేస్తారా అనే దాని మీద ఒక నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి కూడా బెకమ్ కంపెనీ ఎండీ చెప్తున్నారు. ఏదైనా మొత్తానికి కౌంటర్ వెయిట్స్ అయితే ప్రకాశం బ్యారేజీకి వచ్చి చేరుకున్నాయి. వాటిని రేపు సాయంత్రం లోపల పూర్తిగా ఫిక్సింగ్ చేసేటందుకైతే అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. కెమెరా పర్సన్ నానితో రామ్, NTV, Prakasam Barrage వద్ద నుంచి.